పోలీసులకు చిట్టీల పేరుతో మోసగించి ఓ మహిళ పరారైన ఘటన మంగళగిరిలో చోటు చేసుకుంది. మంగళగిరి ఏపీఎస్పీ బెటాలియన్కు చెందిన పోలీసులకు చిట్టీల పేరుతో సుమారు పన్నెండు కోట్లకు పైగా మోసానికి పాల్పడింది. బెటాలియన్ గేట్ సమీపంలో నివసిస్తున్న శ్రీదేవి పోలీసులను మోసగించి పరారైంది. సదరు మహిళ ఎంటీఎంసీ పరిధిలో అవుట్సోర్సింగ్ ఉద్యోగితో సహజీవనం చేస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో సుమారు డెబ్బై మంది బాధితులు రూరల్ పోలీసులను ఆశ్రయించారు. సదరు విషయంపై మంగళగిరి రూరల్ ఎస్ఐ క్రాంతికుమార్ మీడియాతో మాట్లాడారు.
A P S B sixth battalion constable Missus Kusuma Kumari అనే ఆమె మనకి పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇచ్చింది ఈరోజు. వాళ్ళతో పాటు వాళ్ళ కానిస్టేబుల్స్ యొక్క వైఫ్స్ అంతా ఒక ఒక ఇల్లు ఇల్లు ఉంది శ్రీదేవి అనే ఆమె దగ్గర చిట్స్ వేశారంట. చిట్స్ చేసిన దగ్గర వాళ్ళందరూ చిట్స్ వేసిన దగ్గర వాళ్ళు నష్టపోయారని చెప్పి చిట్లు కట్టించుకొని సుమారు ఒక అరవై మంది దాకా భార్య భార్యలు చిట్స్ వేశారు. నష్టపోయారని చెప్పి వాళ్ళ డబ్బులు అడుగుతుంటే ఇవ్వకుండా ఇదిగో రేపు అదిగో రేపు అని చెప్పి ఆమె దాటేస్తున్న క్రమంలో ఇట్లా మోసం చేసిందని తెలుసుకుని ఈరోజు మన పోలీస్ స్టేషన్కి వచ్చి కుసుమ అనే ఆమె రిపోర్ట్ ఇచ్చింది. దాని మీద కేసు కట్టి విచారిస్తున్నాం.
ఎంత పడిపోయింది?
సుమారు పది కోట్ల దాకా నష్టపోయామని చెప్పి వీళ్ళు అంటారు. అంతమంది పది అరవై మంది డెబ్బై మంది దాకున్నారు అంతా అందరికి చీట్లు వేసిన వాళ్ళు. ఒక పన్నె పది నుంచి పన్నెండు కోట్ల దాకా అని చెప్పి అంటున్నారు.
ఎ- ఎప్పటి నుంచి చేస్తుందండి?
రెండు వేల పదహారు నుంచి ఈమె దగ్గర చిట్స్ చేస్తున్నారంట.
బాధితులు ఏ ఏ ప్రాంతాల వారు?
బాధితులందరూ ఏపీఎస్బిలో పనిచేసే కానిస్టేబుల్స్ యొక్క వైఫ్స్, వాళ్ళు దాచుకున్న డబ్బులన్నీ ఈమె దగ్గర డిపాజిట్ చేసుకునే వాళ్ళు అని చెప్పి.
వాళ్ళకి ఏ విధంగా ప- పరిచయం ఉంది?
అంటే ఆ ఏరియాలో ఉంటుంది, ఆ లొకాలిటీలో ఏమో నివసిస్తూ ఉంటుంది. ఫస్ట్లో చీటీలు వేసే క్రమం తెలిసి అట్లా ఈమె కూడా దగ్గర చీటీలు వేస్తే కొంచెం లాభం ఉంటుందని చెప్పి వాళ్ళు వేసుకున్నారు. దాచు
ఏం కూడా పోలీస్ భార్యనా ఎల్ శ్రీదేవి?
కాదు, పోలీసు వాళ్ళు కాదు, తెలుసుకోవాలి, విచారించాలి.
గతంలో ఏమన్నా ఇలా వీళ్ళ మీద కంప్లైంట్ వచ్చినాయి మీ దగ్గరికి గతం?
మా పోలీస్ స్టేషన్లో అయితే ఇంతవరకు ఏమైతే లేదు. నేను చూసిన వచ్చింది వెరిఫై చేయాలి, ఇంకేమన్నా వెరిఫై చేస్తాను.
నేను కూడా పోలీస్ వీళ్ళ భర్త కూడా పోలీసు.
అవి విచారణలో ఇంకా చూడాలి, విచారణ చేసి చెప్తాను.